ఓం నమ శివాయ, శివాయ నమః. సోమనాథ్ దేవాలయం ఎక్కడ ఉంది? ఈ సోమనాథ్ దేవాలయాన్ని ఎవరు ధ్వంసం చేశారు? ఎవరు పునర్నిర్మించారు? ఈ సోమనాథ్ దేవాలయం యొక్క ప్రత్యేకతను ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ మీ. ద్వాదశ జ్యోతిర్లింగాల మొత్తం పన్నెండు. అందులో మొదటిది సోమేశ్వర దేవాలయం. అరేబియా సముద్ర తీరాన్న వెలసిన పుణ్యక్షేత్రం. సముద్రపు అలల తాకిడిని తట్టుకునే విధంగా ఇరవై ఐదు అడుగుల ఎత్తున బండరాళ్లతో నిర్మించిన ఈ ఆలయం. ఈ ఆలయం గర్భగుడిలో శివలింగం నాలుగు అడుగుల ఎత్తుండి ఓంకారంతో అమర్చి ఉంటుంది. చారిత్రక ఆధారాల ద్వారా ఇక్కడ నిర్మించిన మొదటి ఆలయం ఇది. ఒకటవ శతాబ్దానికి చెందినది. పురాణ కథను అనుసరించి ఈ ఆలయాన్ని చంద్రుడు బంగారంతో నిర్మించాడని, రావణుడు వెండితోనూ, కృష్ణుడు కొయ్యతోనూ నిర్మించారని ప్రతీతి. భీముడు రాతితో పునర్నిర్మించారని చెబుతారు. దక్షుడి కుమార్తెలు చంద్రుని భార్యలు. ఇరవై ఏడు నక్షత్రాలలో రోహిణితో మాత్రమే సన్నిహితంగా ఉన్న కారణంగా మిగిలిన వారు తమ తండ్రితో మొరపెట్టుకోగా మామ అయిన దక్షుడు ఆగ్రహించి చంద్రుణ్ణి శపించిన కారణంగా తనకు ప్రాప్తించిన క్షయవ్యాధి నివారణార్థం చంద్రుడు శివలింగ ప్రతిష్ఠ చేసి తపస్సు చేసిన ప్రదేశమే ఈ ప్రభాస తీర్థము. ఇక్కడ శివుడు చంద్రునికి ప్రత్యక్షమై భార్యలందరినీ సమానంగా చూసుకోమని చంద్రునికి సలహా ఇచ్చి శాపాన్ని పాక్షికంగా ఉపసంహరించి చంద్ర ఉపస్థితి లింగంలో తాను శాశ్వతంగా ఉంటానని చంద్రునికి మాట ఇచ్చాడు.
గజనీ మహమ్మద్ ఈ ప్రాంతంపై దాడి చేసి ఆలయాన్ని ధ్వంసం చేశాడు. ఆఖరిసారిగా ఔరంగజేబు పాలనలో నేలమట్టమయ్యింది. భారత స్వాతంత్ర్యం తరువాత పంతొమ్మిది యాభై సంవత్సరంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ దీన్ని తిరిగి పునర్నిర్మింపచేశారు. అలాగే ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు చాలా పెద్ద ఉత్సవం జరుగుతుంది. దేవాలయానికి దగ్గరలో వెరవల్ సముద్ర తీరం ఉంది. సమీపంలో బాల్కా తీర్థం ఉంది. ఇక్కడే శ్రీకృష్ణుడు వేటగాడి బాణం తగిలి అవతారాన్ని చాలించాడని చెబుతారు. సోమనాథ్ లో త్రివేణి సంగమం ప్రసిద్ధి చెందింది. హిరణ్, సరస్వతి, కపిల నదులు సముద్రంలో కలిసే దృశ్యం చాలా మనోహరంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ మీ. మన ఛానల్ని ఫస్ట్గా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Thank you so much అండి. బాయ్.